నమస్తే, నేను మీ Madhu. Welcome to Sarkar T V. A P ప్రజలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఎస్, ఇది నిజమే. ఏంటి అంటే ఇల్లు లేని నిరుపేదలకు సొంతింటి పథకాన్ని అమలు చేస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు అందించాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుంది. అయితే వచ్చే దసరా కల్లా మూడు లక్షల ఇళ్లను పూర్తి చేసి నిర్మించి పేద ప్రజలకు అందించాలని యోచిస్తుంది. అయితే అర్బన్ ఏరియాలో సెంటు స్థలం పథకం గురించి నారా చంద్రబాబు నాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు. అర్బన్లో వచ్చేసి రెండు సెంట్ల ఇళ్ల పట్టాలు, ఇక రూరల్లో వచ్చేసి మూడు సెంట్ల ఇళ్ల పట్టాలు అందించనున్నట్లు యోచిస్తున్నట్టు తెలుస్తోంది. అయితే సెంటు పట్టాలు వద్దు అన్న వాళ్ళకి, ఆ భూములు వద్దు అన్న వద్దు అన్న వాళ్ళకి ఆ భూములను కూడా కైవసం చేసుకొని పరిశ్రమలు నిర్మించాలని సూచించారు. అయితే ఈ సెంటు పట్టాలు వద్దు అనుకుంటున్నటువంటి ప్రజలకు కూడా ఈ సొంతింటి పథకంలో వాళ్ళకు కూడా అమలయ్యే విధంగా కీలక చర్యలు చేపట్టాలని కూడా చెప్పారు. అయితే ఈ విధంగా చూసుకునే ప్రతి ఒక్కరికి కూడా సొంతింటి కల నెరవేరే రోజులు దగ్గర పడ్డాయి అన్నట్టు తెలుస్తోంది. ఇక రెండు సెంట్లు మూడు సెంట్లు అంటే మామూలు విషయం కాదు. ఒకవేళ ఆ స్థలం దొరకకపోతే అక్కడ ఉన్నటువంటి గ్రూప్ హౌసింగ్ లో మీరు సేకరించి మరి ఇవ్వాలి అన్న రీతిలో చంద్రబాబు నాయుడు అధికారులను ఉద్దేశించి మాట్లాడినట్టు కూడా తెలుస్తోంది. అయితే అంతేకాదు, కేంద్ర ప్రభుత్వం రిపీట్ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఏపీలో అమలు చేస్తున్నటువంటి ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ ఓ కింద దాని అనుసంధానంతో అక్కడి ప్రజలకు కూడా మేలు చేకూర్చే విధంగా చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తలంచినట్టు తెలుస్తుంది. అయితే ఎవరైతే ఇల్లు నిర్మించాలనుకుంటున్నారో ఈ పథకం కింద వాళ్ళకి నాలుగు లక్షల రూపాయల వరకు లబ్ధి పొందేలాగా మొత్తం అంతా సమర్థవంతంగా ఈ పథకాన్ని అమలు చేయబోతున్నట్టు తెలుస్తుంది. అయితే ఎవరైతే ఇల్లు కట్టుకోవాలని అని యోచిస్తున్నారో ఇటు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం అంతా కలిపి మొత్తం నాలుగు లక్షల రూపాయలు వాళ్ళ గృహ నిర్మాణానికి లబ్ధి చేకూరనున్నట్టు తెలుస్తుంది. అయితే ఎస్టీలకు వచ్చేసి డెబ్బై ఐదు వేల రూపాయలు, బీసీలకు వచ్చేసి యాభై వేల రూపాయల వరకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆదాయం వచ్చే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. ఈ విధంగా చూసుకుంటే ప్రతి ఒక్కరికి కూడా సొంతిండ్లు అందుబాటులోకి రాబోతున్నట్టు తెలుస్తుంది. అంతేకాదు, ఇప్పుడు వచ్చే దసరాకి పేద ప్రజలకు మూడు లక్షల ఇళ్ల పట్టాలను అందించనున్నట్టు తెలుస్తుంది. ఇక ఇప్పుడైతే మూడు లక్షలు, మరి వచ్చే సంక్రాంతి కల్లా అందరికీ కూడా అంటే దగ్గర దగ్గర అప్పుడు ఒక రెండు లక్షలు, మొత్తం కలిపి ఐదు లక్షల మందికి ఇళ్ల పట్టాలు అందించే దిశగా ప్రణాళికలు రూపొందిస్తుంది కూటమి ప్రభుత్వం. వచ్చే మార్చి కల్లా పది లక్షల ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసి ఆ పట్టాలను పేద ప్రజలకు అందించాలని, పది లక్షల మందికి ఇల్లు చేకూరేలాగా అక్కడ ప్రభుత్వం అయితే యోచిస్తుంది. ఏదేమైనా సరే ఇప్పుడు ఈ ప్రణాళికలను నిజంగానే భవిష్యత్తులో కూటమి ప్రభుత్వం మరింత బలపడేలాగైతే నిర్మించుకుంటుందని చెప్పచ్చు. ఇటు చూస్తే ఇచ్చిన హామీలనే కాకుండా పేద ప్రజలకు ఏం అవసరమో దానిని బట్టి ముందుకు సాగుతుంది అక్కడి ప్రభుత్వం. ఇక ఈ సొంతిల్లు కనుక ప్రతి ఒక్కరికి అందుబాటులోకి వస్తే మాత్రం ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో పాతుకుపోతుందని చెప్పచ్చు. ఇది నిజంగానే ప్రత్యర్థులకు ఒక పెద్ద దెబ్బలాగే కనిపిస్తుంది. పేద ప్రజలకు ఏమున్నా లేకపోయినా, ఎన్ని పథకాలు అందినా అందకపోయినా, ఉచిత గ్యాస్ లేకపోతే ఫ్రీ బస్ ఇవేం లేకపోయినా సరే ముఖ్యంగా ఇల్లు అనేది చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. అది కూడా రూరల్ అర్బన్ ఏరియాలో రెండు మూడు సెంట్లు చొప్పున ఇవ్వడం అనేది మామూలు విషయం అయితే కాదు.
ఇంతకు ముందు కూడా ఏ ప్రభుత్వం కూడా ఇటువంటి చర్యలు అయితే చేపట్టలేదు. కాబట్టి ఈ విధంగా చూసుకుంటే స్థలం ఇల్లు లేని వాళ్ళకి సొంతింటి నిర్మాణ కలనైతే అక్కడి ప్రభుత్వం అయితే నెరవేరుస్తుంది. మరి వెయిట్ చేసి చూద్దాం, నిజంగానే ప్రభుత్వం అన్ని ఇండ్లను పేద ప్రజలకు అందించగలుగుతుందా, సొంతింటి కలను నెరవేర్చగలుగుతుందా, ప్రజల స్పందన కూటమి మీద ఎలా ఉండబోతుంది, మరి ప్రత్యర్థులు ఈ విషయం గురించి ఎటువంటి వ్యాఖ్యలు చేయబోతున్నారు అనే విషయాల గురించి వెయిట్ చేసి చూద్దాం. ఇవి ఇవాల్టి అప్డేట్స్. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.